pawan kalyan ప్రధాన పాత్రల్లో నటించిన periodical action drama Harihara Veeramallu July ఇరవై నాలుగున పాన్ ఇండియా స్థాయిలో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. క్రిష్ జ్యోతికృష్ణ దర్శకత్వంలో ఈ సినిమా దర్శకత్వం బాధ్యత నిర్వహించగా nidhiagarwal కథానాయికగా నటించింది. ఏఎం రత్నం నిర్మించిన ఈ చిత్రానికి సంబంధించి అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా చిత్ర బృందం ప్రత్యేక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది. ఇందులో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. పోడియం లేకుండా మాట్లాడడం కష్టంగా ఉందని నవ్వుతూ తన ప్రసంగాన్ని మొదలు పెట్టారు పవన్. నా సినిమా జీవితం మొత్తం మీద ఇదే తొలిసారి మీడియాతో మాట్లాడుతున్నారు. ఎలా ప్రమోట్ చేయాలో అస్సలు తెలియదు. ఇంత కష్టపడ్డామని చెప్పడానికి కూడా మొహమాటం ఉంటుంది. మొదటి సినిమాల్లోకి వచ్చినప్పుడు పేపర్లలో ఫోటోలు కూడా వేయలేదు. పబ్లిసిటీ లేకుండానే సినిమాలు రిలీజ్ అయ్యాయి. సినిమాల గురించి మాట్లాడడం అంటే నాకు కష్టమని చెప్పుకొచ్చారు. ఇతర హీరో సినిమాల్లా నా సినిమాలు పెద్దగా బిజినెస్ ఉండదు. కానీ nidhiagarwal ఈ సినిమా ప్రమోషన్ భుజాలపై పెట్టుకుంది. ఇది అనాథ సినిమా కాదు, నేనున్నాను అని చెప్పడానికి వచ్చాను. సినిమాల సమయంలో ఎన్నో ఇబ్బందులు ఎదురైన ప్రజల కోసం నిలబడి వ్యక్తిని. ఇండస్ట్రీలో కుల మతాలకే కాకుండా చోటు లేదు. ప్రతిభ ఉండేదే నిలబడతామని, రేపు నా కుమారుడైనా టాలెంట్ లేకపోతే నిలవలేడని పవన్ స్పష్టం చేశారు.